అభివృద్ధి ప్రదాత కిరణ్ కుమార్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. ఇప్పుడు కనుల విందుగా త్రివేణి సంగమం లాగా ఉంది, కనులార విందుగా ఉంది. ఇప్పుడు పెద్దలు కిరణ్ కుమార్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
రాజంపేట ఈరోజు మీ ఉత్సాహం చూస్తూ ఉంటే రాజంపేట ఎలక్షన్ అయిపోయినట్లే ఉంది. పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి, మీ ప్రియమ ప్రియతమ నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి, ఎమ్మెల్యే అభ్యర్థి సుబ్రహ్మణ్యం గారికి, ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం కార్యకర్తలందరికీ, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ, జనసేన కార్యకర్తలందరికీ, యువకులందరికీ నా హృదయపూర్వక వందనములు. నేను మొట్టమొదటిసారి చంద్రబాబు నాయుడు నేను కలిసి మీటింగ్లో పార్టిసిపేట్ చేయటం జరుగుతూ ఉంది. ఇంతవరకు.